V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, క్రిందటిసారి మనం ఉగాది పంచాంగ శ్రవణం సమయంలో, మళ్ళీ తర్వాత ఇంకొకసారి మాట్లాడుకున్న సందర్భాల్లో కూడా వీడియోల్లో ఆ, రకరకాల మార్పులు రాబోతున్నాయి రాజకీయాల్లో అని చెప్పన్నారు.
ఆ! అవునండి.
వాళ్ళల్లో కొంతమందికి ఆరోగ్యరీత్యా కూడా ఇబ్బందులు రాబోతున్నాయి అని అన్నారు.
అవును. అవును.
ఆ, ప్రకృతి ప్రళయాలు, విపత్తులు రాబోతున్నాయి అన్నారు.
అవును. అవును. అవును.
అలా వరుసగా చూసుకుంటూ వస్తే కనుక ఒక్కొక్కటి మనం ఏదైతే మాట్లాడుకున్నామో అది అలా జరుగుతూనే వస్తున్నాయి స్టెప్ బై స్టెప్.
హ్మ్. అవును. అవును. అవును.
ఇప్పుడు కూడా మనం రాజకీయంలో మార్పులు అన్న విషయానికి వస్తే కొన్ని వార్తలు అయితే వింటున్నాము.
అవునండి.
ఏమంటారు వాటి గురించి?
తప్పకుండా తెలియజేస్తానండి. ముందుగా <clears throat> ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అయితే దీని యొక్క భవిష్యత్తు కాలం ఎలా ఉంటుంది అని అంటే గనక, అకార్డింగ్ టు ఆస్ట్రాలజీ దీని యొక్క ప్రభావం షష్టగ్రహ కూటమి యొక్క ప్రభావము ప్లస్ ఈ సంవత్సరం ఉగాదికి వచ్చినటువంటి కొన్ని పరిస్థితుల కారణాల రీత్యా ఈ యొక్క ఫలితాలు అనేటటువంటి వెల్లడించడం జరిగింది. అప్పుడు ఏవైతే వెల్లడించడం జరిగింది, అప్పుడైతే ప్రిడిక్షన్స్ ఏ రకంగా చెప్పానో అదే రకంగా నేను ఆ రోజున చెప్పినటువంటి నాలుగు ఈ సంఘటనలు ఇప్పుడు జరిగినటువంటి సంఘటనలు కనిపిస్తున్నాయి.
హ్మ్.
మ- యుద్ధ వాతావరణం మొదలవుతుంది అన్నాను, యుద్ధ వాతావరణం మొదలయ్యింది. రాష్ట్ర రాజకీయాలు పెను మార్పులు ప్రారంభమవుతున్నాయి అన్నాను. అదే రకంగా ఇప్పుడు ఎంపీ కవిత గారికి తర్వాత ఈ బీఆర్ఎస్ పార్టీ మధ్యలో చీలికలు అనేటువంటి ఏర్పడడం జరిగింది, ప్రారంభమయ్యింది.
అవును. అవును.
అలాగే మనకు రాబోయే రోజుల్లో ఒక కరోనా లాంటి మహమ్మారి రాబోతుంది అని అనుకున్నాను. అదే రకంగా ఇప్పుడు ఆహ్, మనం సు- ఈ సోషల్ మీడియాలో కానీ టీవీ దాంట్లో కానీ ఇప్పుడు ఆల్రెడీ పదిహేను వేల మందికి ఈ యొక్క మహమ్మారి ఆహ్, అంటడం జరిగింది, సోకడం జరిగింది.
సోకిందని.
తరువాత బాంబు పేలుళ్ళు, అంటే యుద్ధ వాతావరణంలో బాంబు పేలుళ్ళు కానివ్వండి, లేదు అంటే ప్రాణాలు కోల్పోయేటటువంటి అవకాశాలు కానీ ఎక్కువగా ఉంటాయని చెప్పా.
హ్మ్.
ఈ మధ్యకాలంలో మన హైదరాబాద్ పట్టణంలో బాంబు పేలుడు జరిగింది.
అవును.
అలాగే కొంతమంది మరణించడం జరిగింది. అలాగే కొన్ని ప్రదేశాల్లో భూకంపాలు, సునామీలు రావడం జరిగింది, బ్యాంకాక్ లాంటి ప్రదేశాల్లో.
అవును.
కాబట్టి ఇవన్నీ కూడా రాబోయే రోజులు జరుగుతాయని ఉగాది పంచాంగ శ్రవణం రోజే చెప్పా. షష్టగ్రహ కూటమి రోజు కూడా ఇదే రకమైనటువంటి వ్యవహారాలు చెప్పాయి. ఈ షష్టగ్రహ కూటమి యొక్క ప్రభావం కూడా ఉగాది రోజునే ప్రారంభం అవడం అనేది చాలా కీలకమైనటువంటి అంశాల ద్వారా తెలుస్తాయి.
అవును. హ్మ్. హ్మ్.
అకార్డింగ్ టు ఆస్ట్రాలజీ ఇప్పుడు రాష్ట్ర రాజకీయ భవిష్యత్తు గురించి మాట్లాడుకుంటే దీని యొక్క పరిణామాలు చాలా తీవ్రంగా వెళ్ళేటటువంటి అవకాశాలు ఉన్నాయి.
హ్మ్.
కవిత గారు మళ్ళీ కొత్త పార్టీని స్థాపించేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అదే రకంగా రాబోయే రోజుల్లో ఈ పార్టీ స్థాపించేటటువంటి కారణం చేత కవిత గారికి మంచి భవిష్యత్ అనేటటువంటిది కూడా ఏర్పడేటటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి.
హ్మ్.
చాలామంది అంచనా ఏంటి అంటే కవిత గారు కనుక కొత్త పార్టీ పెడితే రాజకీయాల్లో రాణించలేదు అని చాలామంది వాదిస్తున్నారు. కానీ కవిత గారు కొత్త పార్టీ పెడితే గనక రాష్ట్ర రాజకీయ భవిష్యత్తు శాసించేటటువంటి విధంగా ఉంటుంది అని కూడా ఆమె జాతక ప్రకారంగా చెప్పవచ్చు.
ఓకే.
జాతక ప్రకారం తెలియకపోయినా, ఎందుకంటే అకార్డింగ్ టు ఆస్ట్రాలజీ వాళ్ళకు వికీపీడియాలో ఉన్నటువంటి డేట్ ఆఫ్ బర్త్ టైం వేరే రకంగా ఉంటుంది. కానీ దాన్ని బేస్ చేసుకొని కాకుండా ఆమె గనక కొత్త పార్టీ పెడితే ఇప్పుడున్నటువంటి దశలో తప్పకుండా రాష్ట్ర రాజకీయ భవిష్యత్తును శాసించేటటువంటి విధంగా ఉంటుంది, చక్రం తిప్పేటటువంటి విధంగా ఉంటుంది. పార్టీని బలోపేతం చేసేటటువంటి అవకాశాలు కూడా కవిత గారు ఏర్పరచుకునేటటువంటి వ్యూహాలు ఆల్రెడీ ప్రారంభమయ్యాయి. ఇక రాబోయే రోజుల్లో పార్టీని ప్రారంభించేటటువంటి సూచనలో ఈ కవిత గారు అంతా కూడా నిమగ్నమై ఉన్నారు. తప్పకుండా కేటీఆర్ గారికి ఆపోజిట్గా కవిత గారు పార్టీ పెట్టబోతున్నారు అనేటటువంటి సూచనలు మాత్రం చెప్పవచ్చు. ఇవే అంచనా వేసి రాష్ట్ర రాజకీయాల్లో పెను మార్పులు వస్తాయి. ఇది చాలా అనూహ్యమైనటువంటి మార్పు. ఎందుకంటే బీఆర్ఎస్ మన తెలంగాణ రాష్ట్రంలో చాలా పెద్ద పార్టీ.
అవును.
అలాంటి పార్టీని చీలి చీలిక చీలిపోయి మళ్ళీ కొత్త పార్టీ అదే కుటుంబం నుంచి ఇంకా కొత్త పార్టీ రావడం అనేటటువంటిది అసలు అది అనూహ్యమైనటువంటి వాతావరణం మొదలుకుంది.
చీలిక రావటం.
కాబట్టి ఈ యొక్క వాతావరణం అనేటటువంటిది రావడం చేత మళ్ళీ దీని యొక్క ప్రభావము గొడవలకు దారితీస్తుంది.
అవును.
పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలకు కొన్ని ఇబ్బందులు రావడం జరుగుతుంది. ఆర్థిక పరంగా ఇబ్బందులు వస్తాయి, ఆరోగ్యపరంగా ఇబ్బందులు వస్తాయి, ప్రాణాల పరంగా ఇబ్బందులు వచ్చేటటువంటి సూచనలు కూడా దీని ద్వారా ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. కనుక కాస్త జాగ్రత్తగా ఉండాలి.
ఈ పార్టీ డివైడ్ అయిపోవడం వలన
పార్టీ డివైడ్ అయిపోవడం ఒక కారణము, కుటుంబ కలహాలు రెండవ కారణము. కుటుంబ కలహాలతో పాటు శత్రుత్వము, వైరము. అసలు రాష్ట్ర రాజకీయాల్లో ఒకసారి వేరే అయ్యాము అని అంటే సొంత వాళ్ళు చూడరు, ఎవరు చూడరు.
అవును.
విమర్శలు చాలా తీవ్రంగా వెళ్ళిపోతాయి.
ఉంటాయి.
ఆ విమర్శలు ఒక కుటుంబం నుంచి రెండు రెండు విమర్శలు వచ్చాయంటే అది బయట వాళ్ళకు అది ఒక ఎంటర్టైన్మెంట్లా మారిపోతుంది. కానీ వాళ్ళ కుటుంబానికి మాత్రం అది తీరనటువంటి నష్టంగా మారిపోతుంది. ఇది కొంతవరకు అందరూ ఆ కుటుంబ సభ్యులు ఒకసారి ఆలోచించి నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది అని ఆలోచన.
ఓకే.
మ్యాక్సిమం కవిత గారు పార్టీ పెట్టేటటువంటి సూచనలు అయితే ఎక్కువ పోలింగ్ ప్రకారం చూసుకుంటే ఎక్కువగా కవిత గారు పార్టీ పెట్టే సూచనలే ఉన్నాయి. బై మిస్టేక్ ఏదైనా ఇంట్లో అంటే ఏదైనా అవకాశం ఉండి పార్టీ పెట్టకుండా ఆమెకు రావాల్సినటువంటిది కానీ ఆమెకు చేయవలసినటువంటిది కానీ కొంతవరకు జరిగితే, మంచి జరిగితే, ఆమె అనుకున్నది ఏదైనా జరిగితే ఇది ఆగిపోయేటటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. కానీ ఎక్కువ శాతం పోలింగ్ ప్రకారం అయితే కనుక తీసుకుంటే అంటే అకార్డింగ్ టు ఆస్ట్రాలజీ కొత్త పార్టీని అయితే ప్రారంభించేటటువంటి సూచనలు అయితే కనిపిస్తున్నాయి.
ఓకే.
కాబట్టి ఈ యొక్క పరిణామాలు ఇలా కొన్ని రోజుల పాటు కొనసాగి ఇది పార్టీ పెట్టేంత వరకు కొన్ని వ్యూహాత్మక రచనలు జరుగుతూ ఉంటాయి. దాని యొక్క ప్రభావం రాబోయేటటువంటి వాళ్ళ కుటుంబం మీద పడుతుంది, రాష్ట్ర ప్రజల మీద కూడా తీరనటువంటి భారం ఏర్పడుతుంది. అంటే రాష్ట్ర ప్రజలు కూడా ఇన్ని రోజులు బీఆర్ఎస్ పార్టీని నమ్ముకున్నటువంటి వాళ్ళు కూడా ఎటువైపు వెళ్ళాలి, ఎటువైపు మగ్గు చూపించాలి అనే సందిగ్ధావస్థలో కూడా దీని యొక్క ప్రభావం కొట్లాటలకు దారితీసే అవకాశం ఉండేటటువంటి ప్రభావం ఉంటుంది. కాకపోతే వీలైనంత వరకు దీన్ని శాంతియుతంగా పరిష్కరించేసుకొని ఇది ఎక్కడికక్కడ సమస్య పోతే కనుక బాగుండేటటువంటి అవకాశం ఉంటుంది. సరే చూద్దాం దీని యొక్క ప్రభావం ఎంతవరకు వెళుతుందో అనేటటువంటిది అమ్మవారి చేతిలో ఉంటుంది. కాకపోతే రాష్ట్ర రాజకీయాల్లో మార్పులు అనేటివి జరుగుతూ వస్తున్నాయి. ఇంకా ఇప్పుడు రాష్ట్ర రాజకీయాలు వచ్చాయి. నెక్స్ట్ దీని యొక్క ప్రభావం ఏపీ రాష్ట్ర రాజకీయాల మీద కూడా ప్రభావం చూపించేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి దీని యొక్క విధానాలు, దాని యొక్క సిద్ధాంతాల ప్రకారంగా అది ఎంతవరకు వెళుతుంది అనేటటువంటిది అయితే అది రాబోయే రోజుల్లో మనం వేచి చూడాలి తప్ప ఇంకా అఫీషియల్ అనౌన్స్మెంట్ రాలేదు కాబట్టి ఇంకా దాని గురించి ఎక్కువ మాట్లాడుకోలేని పరిస్థితి కాబట్టి ఇంతవరకు అయితే చెప్పవచ్చు అండి.
ఓకే, నమస్తే అండి.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం. సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.